హాయ్ గాయ్స్, ఈరోజు వీడియో కేరళలోని కన్నూర్ డిస్టిక్లో ఉన్న పయ్యనూర్. మంగళూరుకి one hundred and twelve kilometre డిస్టెన్స్లో ఉంది. ఈ పయ్యనూరులో ఓలా, యూబర్ లాంటి ఆన్లైన్ సర్వీస్ ఉండవు. ఆటో స్టాండ్ దగ్గర టోకెన్ తీసుకొని ఆ టోకెన్ ఇస్తేనే ఇక్కడ ఆటో ఎక్కించుకుంటారు. కన్నూరు నుంచి థర్టీ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. పయ్యనూరులోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అత్యంత ప్రసిద్ధమైనది. కన్నూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్ పడుతుంది ఈ టెంపుల్కి రీచ్ అవ్వడానికి. పయ్యనూరు రైల్వే స్టేషన్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అదే పయ్యనూరు బస్ స్టాండ్ నుంచి అయితే one and half kilometre distance ఉంటుంది. పయ్యనూరు బస్ స్టాప్ నుంచి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి మనం బై వాక్ వెళ్ళిపోవచ్చు టెంపుల్కి. పయ్యనూరులో విష్ణుమూర్తి తెయ్యం ఫెస్టివల్ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుపుతారు. Payyanur Subrahmanya Swamy temple south ఇండియాలోనే పయ్యనూరులో ఉన్న మూడవ ముఖ్యమైన మహాసుబ్రహ్మణ్య టెంపుల్లో ఒకటి. ఈ Payyanur Subrahmanya Swamy temple entrance దగ్గర ఐదు నాగపడగలతో కూడిన శివుడు స్టాచ్యూ ఉంది. చాలా అట్రాక్టివ్గా ఉంది.
ఈ పయ్యనూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని కేరళ పళని టెంపుల్ అని కూడా పిలుస్తారు.
ఈ టెంపుల్ని పరశురాముడు నిర్మించాడని నమ్ముతారు. హిందూ పురాణాల్లో కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్న ప్రదేశం గురించి ప్రస్తావనలు ఉన్నాయి. ఈ పయ్యనూరు గురించి మొదటి ప్రస్తావన బ్రహ్మాండ పురాణంలో ఉంది. గర్గముని పాండవుల వనవాస సమయంలో వారితో ఈ ప్లేస్ గురించి మాట్లాడుతారు. ఇక్కడ టెంపుల్కి రెండు సైడ్స్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి కూడా ఉంది దారి. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దది. ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ చుట్టూ దీపాలు చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో లైటింగ్లో చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న రెండు అంతస్తుల గర్భగుడి గజపృష్టం అంటే ఏనుగు వెనుక ఆకారంలో ఉంటుంది. ఈ టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి ఆరు అడుగుల ఎత్తైన విగ్రహం ఉంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏంటంటే పన్నెండు అడుగుల ఎత్తైన కాంపౌండ్ వాల్ ఉంది. ఈ compound wall construction and architecture unique స్టైల్లో ఉంటుంది. ఇంకెక్కడా చూసుండ్రు ఇలాంటిది. ఈ టెంపుల్ లోపలే పరశురాముడు, వినాయకుడు, అయ్యప్ప, శ్రీ భూతదార్, శ్రీకన్యా భగవతి టెంపుల్స్ కూడా ఉన్నాయి.
చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ ఆర్కిటెక్చర్ అంతా. ఈ టెంపుల్ని టిప్పు సుల్తాన్ ధ్వంసం చేసిన తర్వాత దానిని రీకన్స్ట్రక్షన్ చేశారు. పయ్యనూర్ పవిత్ర మోందిరం అంటే పవిత్ర ఉంగరం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి దగ్గర సంబంధం ఉంది. పయ్యనూర్ పవిత్ర మోందిరం అంటే రింగ్ అనేది హిందూ సాంప్రదాయాల్లో పవిత్ర ఆచారాలను నిర్వహించేటప్పుడు పితృబలి అంటే పూర్వీకులు లేదా మరణించిన ఆత్మల శ్రేయస్సు కోసం నిర్వహించే వేడుక సమయంలో ధరించే ప్రత్యేక ఉంగరం. బంగారం అండ్ దివ్యమైన దర్భగడ్డితో చేసిన ఉంగరం ధరించే ముందు బ్రాహ్మణుల చేత కర్మలు చేసేటప్పుడు ఉంగరాన్ని పవిత్రం చేయడం ముఖ్యం. ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో పవిత్రం చేసిన తర్వాతనే ఈ ఉంగరాన్ని ధరిస్తారు. ఇక్కడ పయ్యనూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో మాత్రమే దొరుకుతుంది. Payyanur Subrahmanyam Swamy temple timings morning four A M to twelve P M, evening five P M to nine P M. ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి డ్రెస్ కోడ్ ఉంటుంది. జెంట్స్కి అయితే షర్ట్ రిమూవ్ చేయాలి, విత్ షర్ట్తో దర్శనం చేసుకోకూడదు, ఇక్కడ వీళ్ళ సాంప్రదాయం. లేడీస్ అయితే చుడిదార్ వేసుకోవాలి. ఈ Subrahmanya Swamy temple back side పెద్ద కోనేరు ఉంది. మనం ఎక్కడ చూసినా ఈ కేరళ స్టైల్ హట్స్ ఉంటాయి.
ఈ కోనేరు దగ్గర చాలా మంచి అట్మాస్ఫియర్. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అంతా జరుగుతుంటుంది. Calm and quiet environment. ఈ టెంపుల్ దగ్గరే కాదు, నార్మల్ పయ్యనూరు మొత్తం అలాగే అనిపిస్తుంది. చాలా కామ్గా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.